Okay sir, రండి. వాళ్ళు వేసుకుంటారు. సింగిల్ రా, రెండు వెనక్కి పండి, నాకు జరగండి వెనక్కి.
కావాలన్నా సెల్ ఫోన్ ద్వారానే చేసుకుంటున్నారు. అన్ని కూడా పేమెంట్లన్నీ సెల్ ఫోన్ ద్వారానే పే చేస్తున్నారు. ఇది ఒక
శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. ఇప్పుడు
దీనివల్ల 2,90,600.
వెనక్కి రా, నువ్వు తీసుకో.
Sir, sir, sir. Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కాపాడాలంటే ఈ మూడు కూడా మీ ఆటోలకు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాన్ని ఎప్పుడైతే మీరు తీసుకుంటారో ఈ 15,000 రూపాయలు ఒకటైతే మీ జీవితాంతం మిమ్మల్ని ఆధారపడ్డ మీ భార్యాభర్తలు కూడా చూసుకునే అవకాశం. ఎందుకంటే ఒక యాక్సిడెంట్ లో చనిపోతే మీ వయసు బట్టి, మీ దాన్ని బట్టి మీకు వచ్చే డబ్బులు కూడా. ఎందుకంటే 7,000 రూపాయల్లో ఏదో కష్టంతో ఏదో లేకపోతే యాక్సిడెంట్ అయితే నాకు తెలిసి మీకు కనీసం 15 లక్షలు, 20 లక్షలు ఉపయోగపడుతుంది. మీ కుటుంబానికి ఎంతో ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా మంది డ్రైవర్లు మీ పిల్లల్ని చూసుకోవాలి. చాలా మంది ఆటో డ్రైవర్లు కూడా మీరు ఒకటి తెలుసుకోవాలి, చిన్న చిన్న పిల్లవాళ్ళు తోలుతున్నారు ఆటో. అలాంటి తోలుకోకుండా లైసెన్సు దానికి ఒక వయసు కూడా నిర్ధారించడం జరిగింది. ఆ వయసు నిండిన తర్వాతే మీ ఆటోలు తోలడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా అలాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొన్ననే ఒక మా తెలుగుదేశం పార్టీ నిన్ననే కనుక్కున్నా, అతను ఈ ఒక గ్రామ పెద్ద, ఏమన్నా మీ పరిస్థితి ఏమి ఇలా ఉందంటే, లేదమ్మా నేను ఇక్కడ రోడ్లో నిలబడి ఉంటే ఒక యువకుడు వచ్చి నాకు బైక్ తో తగిలించి అతనికి తల పగిలిపోయింది, నా పరిస్థితి కూడా 2-3 నెలలు నేను కోమాలో ఉండి ఇప్పుడే బయటకు వచ్చానని చెప్తే, అంటే ఇద్దరు పరిస్థితి కూడా ఇబ్బందికరంగా తయారైపోయింది. ఇప్పుడే మన ఆర్టీఓ గారు చెప్పారు, ఎవరన్నా బైకులు తోలేవాళ్ళు కూడా లైసెన్స్ కలగాలి, అలాగే లైసెన్స్ తో పాటు హెల్మెట్లు కూడా ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు దసరా పండుగ ఈ రోజు కూడా కొనసాగుతుందంటే అది మా ఎన్డీఏ కూటమి గొప్పతనమనే చెప్పాలి. రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా 2వ తారీఖు దసరా ముగిస్తే మన రాష్ట్రంలో ఈ రోజు కూడా దసరా కొనసాగుతుందంటే కూడా ఇది చాలా సంతోషకరం. ఎందుకంటే ఎంతో కష్టాల్లో ఉన్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలనే సంకల్పంతో మా ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, మోడీ గారి సహకారంతో ఆటో డ్రైవర్లందరికీ కూడా వాళ్ళ అకౌంట్లో 15,000 రూపాయలు వేయడం జరిగింది. చాలా గొప్ప విషయం. మన రాష్ట్రం అంతా కూడా ఆర్థికంగా పూర్తిగా దివాలా దయించిన ఈ జగన్ రెడ్డి దానిలో నుంచి మనం ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉన్నాం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక పక్క రాష్ట్ర అభివృద్ధి పైన దృష్టి పెడుతూ ప్రజలు ఏ విధంగా ఉండాలి, రైతులు ఏ విధంగా ముందుకెళ్లాలనే సంకల్పంతో మన ముఖ్యమంత్రి గారు కష్టపడుతున్నారు. మీరు మొన్ననే చూశారు, హంద్రీనీవా పూర్తి కాలువ 3,500 క్యూసెక్కులతో అద్భుతంగా పారుతుంది. మన జిల్లా దాటి కుప్పం దాకా కూడా నీళ్లు ప్రవహించాయి. మన జిల్లా కర్ణాటక బార్డర్లో ఉన్న అమలాపురం కూడా ఈరోజు నీళ్లు చేరాయి. అంటే మన ముఖ్యమంత్రి గారి కృషి, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈరోజు మన రాష్ట్ర అభివృద్ధి వైపు నడుస్తుంది. ముఖ్యంగా మన అనంతపురం జిల్లా కూడా మీరు గమనించాలి. ఎక్కడో మనం కరువు జిల్లా అని ప్రతి ఒక్కరు కూడా అనేవాళ్ళు. మొన్ననే రాష్ట్ర నాయకులందరూ కూడా అనంతపురంకి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నారు, ఎక్కడ ఈ అనంతపురం జిల్లా ఎంతో అభివృద్ధి చెందింది, ఎంతో అభివృద్ధి చెందుతుంది కూడా. అలాంటి ఈ జిల్లా నిజంగా మేమందరూ కూడా గర్వపడుతున్నాం. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ క్రెడిట్ అంతా దక్కుతుందని వాళ్ళందరూ చెప్తుంటే ఎంతో ఆనందం అనిపించింది. ఎందుకంటే మొన్ననే ప్రజలందరూ కూడా సూపర్ 6 సూపర్ హిట్ అనే సభని అద్భుతంగా విజయాన్ని అందించారు. తండోపతండాలుగా జనాలు వచ్చారు. అంటే మామూలుగా వైసీపీ గవర్నమెంట్లో బస్సులు పంపించి వాళ్ళు ఎక్కమంటే కూడా ఎక్కేవాళ్ళు కాదు. కానీ మన పరిస్థితి అలా కాదు. వాళ్ళే స్వచ్ఛందంగా బస్సులు కానీ బస్సులు పైన కానీ ఎక్కువని మేము సైతం అంటూ రావడం జరిగింది. దీనికి ఒకే ఒక కారణం, మన రాష్ట్రం అంతా కూడా పూర్తిగా 2019 నుంచి 2024 వరకు కూడా దివాలా తీసిన సందర్భాలు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకునే ఉంటారు. ప్రజలు ఎంతో అత్యధిక మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ రోజు అందరూ కూడా, ముఖ్యంగా నేను కూడా మా కళ్యాణదుర్గ ప్రాంత వాసులకి, ఆటో డ్రైవర్లందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ రోజు వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ రోజు ఆనందం చూపిస్తున్నారు. మా అకౌంట్లోకి డబ్బులు పడ్డాయని మన మీటింగ్ జరుగుతున్నప్పుడు సందర్భాల్లో ప్రతి ఒక్కరు కూడా మా అకౌంట్లోకి 15,000 రూపాయలు, 15,000 రూపాయలు పట్టడం జరిగిందని కూడా తెలియజెప్పారు. మనందరూ కూడా చెప్పారు వాళ్ళు. ఆర్టీఓ గారు కూడా క్లియర్గా చెప్పారు, ఆటో డ్రైవర్లందరూ కూడా లైసెన్స్ తీసుకోండి. లైసెన్స్ తీసుకున్నప్పుడు లేదా మీరు లైసెన్స్తో పాటు మీకు ఏదైతే ఎఫ్సీ ఉందో అది కూడా చేసుకోండి, ఎఫ్సీతో పాటు ఇన్సూరెన్స్ కూడా చేసుకోండి అని కూడా అందరికీ తెలియజెప్పారు. ఖచ్చితంగా ఇదంతా పాటిస్తే మీ కుటుంబం ఏదైనా అనివార్య కారణాల వల్ల ఏదైనా జరిగితే మీ కుటుంబం అనేది చూసుకునే దానికి మీరే ఎప్పుడైతే చేస్తారో ఆ ఇన్సూరెన్స్ రూపంలో మీ కుటుంబానికి కూడా డబ్బులు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆటో డ్రైవర్లు అందరూ కూడా తోడుగా ఉంటామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఇంకా ఎవరైనా ఆటో డ్రైవర్లకు సంబంధించి నిజంగా వాళ్ళ ఆటోలు ఉండి ఇన్సూరెన్స్ కానీ లేదా ఎఫ్సి కానీ చేసుకొని లైసెన్స్ కట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆ లైసెన్సు మేము మా ద్వారా కూడా వాళ్ళకి లైసెన్స్ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను అప్పుడే ఆర్టీఓ గారిని అడిగాను, లైసెన్స్కి ఎంత ఖర్చు అవుతుందంటే 1500 రూపాయలు. అంటే 1500 రూపాయలు కూడా చాలామంది అది పెట్టలేకనో లేదా ఇబ్బందో ఏ రకంగా అది అలాగే కాలం జరుగుతూ పోతుంది. అలాంటి పరిస్థితులు ఏదైనా తప్పు జరిగితే వాళ్ళ కుటుంబం మొత్తం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఆ 1500 ఖచ్చితంగా నేను అందిస్తారు. ఖచ్చితంగా నా ఆటో సోదరులకు అందరూ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ పిల్లలకి, చిన్న పిల్లలకి ఆటోలు ఇవ్వద్దండి, చాలా ఇబ్బంది పడతారు. మీ పిల్లలతో సహా ఆటోలో కూర్చున్న ప్రయాణికులు కూడా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఆటో సోదరులారా, ఎప్పుడు కూడా.